హాయ్ అండి, welcome to my channel Swapna recipe cooking channel Telugu. ఈరోజు మన వంట స్వీట్ ఐటెం సున్ను ఉండలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. సింపుల్గా టేస్టీగా సున్ను ఉండలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇదిగోండి, ఇక్కడైతే మనము హాఫ్ కేజీ మినుములు తీసుకున్నాము. సున్ను ఉండలకి ఎప్పుడైనా పొట్టు మినుములు తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఈ మినుములు అయితే ఒకసారి నీట్గా శుభ్రంగా ఏరుకోవాలన్నమాట. రాళ్ళు చెత్త ఏమి లేకుండా శుభ్రంగా ఏరుకుని కప్పు కొలత పెట్టుకోవాలి. మనకైతే టూ కప్స్ మినుములు అయితే వచ్చాయి. ఒక్కొక్క కప్పుగా వేయించుకోవాలి. మందపాటి కడాయి పెట్టుకుని ఒక్కొక్క కప్పు మినుములు వేసుకొని సన్న మంట మీద మినుములు దోరగా అయితే వేయించుకోవాలి. మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఓకేనా? ఓపికగా వేయించుకోవాలి, నిదానంగా దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. మినుములు వేగేటప్పుడు కమ్మటి వాసన వస్తుంది. ఈ మినుములు అయితే వేగాయి. ఈ మినుములు ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే మనము హాఫ్ కేజీ మినుములు తీసుకున్నాం కదా. ఒకసారి ఇలా కలిపేసి చల్లారనివ్వాలి. ఈ హాఫ్ కేజీ మినుములకి టూ టేబుల్ స్పూన్స్ బియ్యం అయితే తీసుకోవాలి. ఈ బియ్యం ఎందుకు వేస్తారంటే తినేటప్పుడు సున్ను ఉండ పళ్ళకి అతుక్కోకుండా ఉండడం కోసం బియ్యం అయితే వేస్తాము. మనం రెండు టేబుల్ స్పూన్స్ బియ్యం అయితే తీసుకున్నాము. ఈ బియ్యం అయితే కాస్త దోరగా వేయించుకోవాలి. సన్న మంట పెట్టుకుని ఈ బియ్యం కూడా ఈ మినుముల్లో వేసేసి ఒకసారి అయితే బాగా కలిపి ఈ మినుములు బియ్యం చల్లారనివ్వాలన్నమాట బాగా. ఇదిగోండి, ఇక్కడైతే మనము హాఫ్ కేజీ మినుములు తీసుకున్నాం కదా. హాఫ్ కేజీ బెల్లం తీసుకోవాలి, సమానంగా తీసుకోవాలన్నమాట. ఇలాంటి బెల్లం తీసుకుని పొడి చేసి పెట్టుకోవాలి ఈ విధంగా. ఓకేనా? ఈ మినుములు అయితే బాగా చల్లారాయి. ఈ మినుముల్ని మిక్సీ చేసుకుందాము. ఇదిగోండి, మనం టూ కప్స్ మినుములు అయితే తీసుకున్నాము. హాఫ్ కేజీ మినుములు తీసుకున్నాము. ఈ ఒక్కొక్క కప్పుగా మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గానే మిక్సీ చేసుకోవాలన్నమాట ఈ మినుముల్ని. ఇదిగోండి, ఈ మాత్రం మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గానే మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇంకొక కప్పు మినుములు వేసేసుకొని మిక్సీ చేసేసుకోవాలి. హాఫ్ కేజీ మినుములు తీసుకున్నాము, టూ టేబుల్ స్పూన్ బియ్యం తీసుకున్నాము, హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాము. ఈ బెల్లం కూడా మిక్సీ చేసుకోవాలన్నమాట. బెల్లం మిక్సీలో మిక్సీ చేసుకునేటప్పుడు ఒక టిప్పు ఫ్రెండ్స్, మనం మిక్సీ చేసి పెట్టుకున్న మినపరవ్వని ఫస్ట్ మిక్సీ గిన్నెలో వేసుకొని తర్వాత బెల్లం వేసి తర్వాత పైన మినపరవ్వ వేసి మిక్సీ చేసుకుంటే మిక్సీకి అంటుకోకుండా ఉంటుంది బెల్లము. ఇదొక టిప్పు, ఓకేనా? ఇప్పుడు బెల్లం కూడా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలన్నమాట. చూడండి, బెల్లం ఎలా పొడి పొడిగా వచ్చిందో ఈ విధంగా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇద్దండి, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. బెల్లం కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో వేసుకుందాము. అదేవిధంగా ఇంకొక కప్పు బెల్లం కూడా మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా మినపరవ్వ వేసి, బెల్లం వేసి పైన కొద్దిగా మినపరవ్వ వేసి మిక్సీ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. గడ్డలు లేకుండా ఒకసారి అయితే కలుపుకోవాలన్నమాట. ఈ మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుందాము. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్ సున్ని ఉండలు. ఈ మిశ్రమాన్ని ఒకసారి అయితే బాగా కలపాలి, ఎందుకంటే ఉండలు ఏమన్నా ఉన్నా గడ్డలు ఏమన్నా ఉన్నా ఇలా టేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇక్కడైతే మనం పావు కేజీ నెయ్యి అయితే తీసుకున్నాము. హోమ్ మేడ్ నెయ్యి ఫ్రెండ్స్, కల్తీ నెయ్యి కాకుండా ఇంట్లో తయారు చేసిన నెయ్యి అయితే సున్ను ఉండలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ నెయ్యిని అయితే మనము కాగబెట్టుకుందాము. కప్పు కొలత పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మనం రెండు కప్పులు మినుములు తీసుకున్నాము, రెండు కప్పులు బెల్లం తీసుకున్నాము, ఒక కప్పు నెయ్యి తీసుకున్నాము, టూ టేబుల్ స్పూన్స్ బియ్యం తీసుకున్నాము. ఓకేనా? ఈ నెయ్యి అయితే కరగపెట్టి ఈ మిశ్రమంలో వేసుకోవాలి. చెయ్యి పెట్టకుండా గంటితో ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సున్ని ఉండలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ అన్నమాట. మనం ఇప్పుడు చూస్తున్నాము మినప సున్ని ఉండలు తయారీ విధానం. చాలా సూపర్గా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే చేత్తో బాగా కలపాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా అయితే ఈ మిశ్రమాన్ని చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, కామెంట్ చేయటం లేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. సున్ను ఉండలు మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి. చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, చిన్న చిన్నవిగా ఉండలు తయారు చేసుకుంటే చిన్న పిల్లలకి ఇచ్చినప్పుడు వేస్ట్ చేయకుండా తింటారనమాట. పెద్ద పెద్దవి ఇస్తే సగం తిని సగం పడేస్తుంటారు. అందుకని చిన్న చిన్న ఉండలు అయితే తయారు చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో తయారు చేసుకోవచ్చు. మేమైతే ఈ సైజు తయారు చేసాము. మన సున్ని ఉండలు అయితే అన్నీ ఈ విధంగానే గట్టిగా నొక్కుతూ సున్ని ఉండలు అయితే తయారు చేసుకోవాలి. ఇదిగోండి, మన సున్ని ఉండలు అయితే రెడీ అయ్యాయి. చాలా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. పక్కా కొలతలతో మనమైతే ఇప్పుడు సున్ని ఉండలు తయారీ విధానం చూసాము. చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి సున్ని ఉండలు. రోజు ఒక సున్ని ఉండ తింటే చాలా హెల్దీ ఫ్రెండ్స్, ఆరోగ్యానికి చాలా మంచిది. ఉక్కులాగా ఉంటాయి ఎముకలు. డైలీ ఒక సున్ను ఉండ తింటే మన సున్ను ఉండలు అయితే రెడీ అయ్యాయి. మీకు వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సపోర్ట్.